ఈ టర్మ్ నారా చంద్రబాబు నాయుడు పాలన అత్యంత దారుణంగా ఉందని కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షుడు కురసరాల కన్నబాబు అన్నారు కాకినాడలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ ఏమైందని అడిగితే కేసులు పెడుతున్నారని తెలిపారు కేంద్రం ఇచ్చిన నిధులు లక్షల కోట్ల అప్పులు ఏమయ్యాయని ప్రశ్నించారు చంద్రబాబు ఎన్నాళ్ళు అబద్ధాలు బతుకు బతుకుతారని కన్నబాబు విమర్శించారు ఫెయిల్ ఫెయిల్ ఇప్పుడు అయినంతగా మేబీ దానికి కారణాలు ఏంటనేది ఆయనకే తెలియాలి ఈరోజు మొన్న ఎప్పుడో నేను చూశా ఆయన నీతి ఆయోగ్కి సంబంధించిన రిపోర్ట్ మీద ఒక లెక్చర్ ఇస్తూ దాని మీద చెప్పాడు రాష్ట్రం అంతా దివాళా తీసేసిన పరిస్థితి ఉంది ఇప్పటికప్పుడు పథకాలు ఇవ్వలేం దీనికి చాలా చేయాల్సి ఉంది నేను అని ఏడో తేదీన ఈ నెల ఏడో తేదీన చెప్పాడు ఆయన ఏం చెప్పాడు అభివృద్ధి చేస్తే సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే సంక్షేమం పెరుగుతుంది సంక్షేమానికి డబ్బులు వస్తాయి ఇలాగేదో మోర్ మనీ మోర్ క్యాపిటల్ రకరకాలుగా ఏదో చెప్పుకొచ్చాడు మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన ఒక నినాదం మీకు గుర్తుందా పూర్టు రిచ్ అని ఒక నినాదం ఇచ్చారు గుర్తుందా ఎలా ఇచ్చారు నినాదం మీరు సంపద సృష్టిస్తాను ప్రతి ఒక్కరిని కుబేరుని చేస్తాననే కదా ఇచ్చిన నినాదం అది ఇవాళ ఏమైంది సూపర్ సిక్స్ ఏమైంది మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి ఎప్పటి మాదిరిగానే గాలి కొట్టుపోయిన గాలి మాటల లాగా నిలిచిపోయినాయి ఎవడైనా అడిగితే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పాపం కొంతమంది యూట్యూబర్ల మీద కూడా ఇవాళ కేసును పెట్టే పరిస్థితి వచ్చింది ఎన్నికల ముందు ఈయన ఎన్నికల ప్రచారంలో చెప్తూ ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అదే పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అని నిజమే కాబోాలనుకుని జనం కూడా ముసలమ్ నొక్కితే ముసలాడైన నొక్కుతాడని చెప్పి చేశారు ఏమైంది బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నారు ముసలమ్మ నొక్కుతుందనే బటన్ మీ ప్రభుత్వం ఎందుకు నొక్కలేకపోతుంది ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలంటే ఏడాదికి ఏడాదికి ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు కావాలి నేను ఇవాళ ఇచ్చే పథకాలే డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతోంది ఇంతకు మించి ఇచ్చే అవకాశం ఈ రాష్ట ఖజానాకి లేదు కాబట్టి నేను అబద్దాలు చెప్పను చెప్పలేను ఆయనలాగా మోసం చెయ్యను ఆయన ఎన్నికల ముందు డెలిబరేట్ గా నిర్ద్వన్నంగా మోసం చేస్తా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ప్రజలు అర్థం చేసుకోలేరు నిజాన్ని అర్థం చేసుకోవడం కష్టం అబద్ధం అందంగా కనిపిస్తుంది ఇవాళ ఎన్నికల ముందు ఏం చేశారు ఎన్ని అబద్ధాలు అంటే రోజు వండి మార్చడమే ఒక నడిచొస్తున్న అబద్ధంలాగా తెల్లారి లేస్తే అబద్ధాలు వండి వార్చి జనంలో పంపించి ఇవాళ అధికారంలోకి వచ్చారు కానీ ఎన్నాళ్ళు మీరు అబద్ధం బతుకుపోతున్నారు ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా మొన్నే అమిత్ షా గారు వచ్చి ఈ రాష్ట్రానికి మేము వచ్చిన తర్వాత మూడు లక్షల కోట్ల రూపాయల సాయం చేశామని చెప్పారు సంతోషం చంద్రబాబు నాయుడు గారు వచ్చి లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఎంతో అప్పు చేశామని చెప్తున్నారు ఇంకా సంతోషం అంతా కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల అయింది అంటే ఇంచుమించుగా ఎనిమిది నెలల కాలంలో నాలుగు లక్షల అంటే నెలకి యాభై వేల కోట్ల